మీకు రకరకాల కాంపిటీషన్స్ అరేంజ్ చేస్తూ దానికి తగ్గట్టుగా ప్రైజెస్ ఏర్పాటు చేస్తున్నాం. మాకు చాలా ఆప్తులు రిటైర్డ్ డ్రాయింగ్ సార్ సార్కి, అలాగే మరి నిన్నటిదాకా మాకు మధ్యలో ఉంటూ మీ అందరికీ చాలా చాలా విషయాలు నేర్పిస్తూ పాఠశాల క్రమశిక్షణకి ముఖ్య భూమిక వహిస్తున్న మన మాస్టారు పిడి గారు సురేష్ బాబు గారు, అలాగే మీకు సోషల్ అండ్ సైన్స్ మ్యాథ్స్ చెప్తూ నిన్నటిదాకా చాలా చాలా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి.
Good afternoon to all. My name is Kanki Akshaya. నేను ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను.
నాకు టెన్త్ క్లాస్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. ఇంతటి మంచి మార్కులు రావడానికి కారణం మా టీచర్స్ అండ్ my parents. నేను ఎంత ఎలా చదవ చదవలేకపోయినా టీచర్స్ కూడా చాలా స్పోర్టివ్ చేసి బాగా చదివించారు. అలాగే మా పేరెంట్స్ కూడా ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకుండా బాగా చదివించారు. ఈ స్పాన్సర్స్ ఇస్తున్న ప్రణవి మ్యామ్కి thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. మా అమ్మాయి పేరు అక్షయ. మా అమ్మాయికి టెన్త్లో ఐదు వందల పాతిక మార్కులు వచ్చినాయి. దీనికి దీనికి ముఖ్య కారణం స్కూల్లో టీచర్స్ బాగా చదివించి డిసిప్లైన్గా ఉంచారు. ఈ స్పాన్సర్ ఇస్తున్నందుకు ప్రణవి మేడంకి, సార్కి చాలా thanks.
మా పాప మౌనిక తేజస్విని అండి. నేను వాళ్ళ మదర్ని. మా పాపకి ఐదు వందల యాభై ఆరు మార్కులు, సెకండ్ క్లాస్ సెకండ్ వచ్చింది. ఈ ప్ర దీన్ని ప్రాసెస్ చేస్తున్నందుకు మా మా పాప తరపున, మా పేరెంట్స్ తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Good afternoon, my name is Varsha. నేను ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా. నాకు ఫైవ్ ట్వంటీ వన్ మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి. ఇది దీనికి కారణం పేరెంట్స్, మా పేరెంట్స్, మా టీచర్స్ బాగా మాకు సపోర్ట్ చేశారు. మాకు ఏది రాదు అని అనకుండా అన్నీ వచ్చేలాగా అన్నీ నేర్పించారు. మేము ఎక్కడికి వెళ్ళినా బాగా చదువుకునేలాగా మాకు కొంచెం స్పోర్టివ్నెస్ ఇచ్చారు. దీనికి కారణం మా టీచర్స్, మా parents. Thank you to Pranavi madam and Raviteja sir.
నమస్కారం అండి. నేను వర్ష వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతున్నాను. మా అమ్మాయికి ఐదు వందల ఇరవై ఒకటి వచ్చినాయి. అలా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఎక్కడున్నా సరే పిల్లల గురించి కేర్ తీసుకొని మళ్ళీ మమ్మల్ని ఇక్కడ రప్పించి ఆ పిల్లలకి మీరు బహుమతి ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రాను రాను పిల్లలు కూడా ఇలాగే బాగా చదువుకొని మీరు ఎక్కడున్నా వాళ్ళకి సపోర్ట్గా నిలిచి ఏదో రూపాన సాయపడి ఇక స్కూల్ని ముందుకు తీసుకెళ్ళి టీచర్ని, సార్ని, హెచ్ఎం సార్ని అందరినీ ముందుకు నడిపించి స్కూల్ ఇంకా ముందుకెళ్ళేలాగా చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు సుంకర జ్యోత్స్న. నేను ఇక్కడ పదవ తరగతి వరకు చదివాను. నాకు ఐదు వందల నలభై ఎనిమిది మార్కులు వచ్చాయి. నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణం మా పేరెంట్స్ అండ్ మా టీచర్స్. మా టీచర్స్ చాలా బాగా చదువు చెప్పారు. ప్రైవేట్ స్కూళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా చదువు చెప్పారు. అలాగే ఇప్పుడు ప్రణవి గారు చేస్తున్న సహాయం మాకు కాలేజీలో జాయిన్ అవ్వడానికి కూడా చాలా బాగా సహాయం సహాయం పడుతుంది. ఈ మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తున్న ప్రణవి మేడంకి ధన్యవాదాలు.
My name is Omkar. I'm studying I'm studying eleventh class. నేను ఈ స్కూల్లో చదువుకున్న టెన్త్ క్లాస్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. అది రావడానికి కారణం టీచర్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ సపోర్ట్ వల్లనే ఇంత మార్క్స్ వచ్చినాయి నాకు. ఈ స్పాన్సర్ ఇస్తున్న ప్రణవి మేడంకి, సార్కి thanks.
నా పేరు అక్షయ్ రాఘవ. నేను పదో తరగతి నుండి ఇక్కడ చదువుతున్నాను. నాకు ఆరు వందలకి ఐదు వందల రెండు వచ్చినాయి. ప్రియా మేడంకి, రవికుమార్ సార్కి thank you చెప్పాను.
My name is Jayashree. My name is Jayashree. నేను gnrmc స్కూల్లో చదువుతున్నాను చదువుకున్నాను. నాకు టెన్త్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ట్వంటీ సెవెన్ వచ్చాయి. మాకు స్పాన్సర్స్ స్పాన్సర్స్కి thank you, మాకు హెల్ప్ చేస్తున్నందుకు. నా స్టడీస్కి ఉపయోగపడుతుంది. Thank you.
My name is Varshita. నేను gnrmc HIGH SCHOOL sixth నుంచి టెన్త్ వరకు చదువుకున్నాను. నాకు టెన్త్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. మాకు క్యాష్ అవార్డుని స్పాన్సర్ చేసిన ప్రవీణ్ మ్యామ్కి అండ్ సార్కి చాలా thanks, encourage చేస్తాను. రవితేజ సార్కి, ప్రణయ్ మ్యామ్కి thanks.
నా పేరు వాత్సల్య. నేను టెన్త్ క్లాస్ ఇక్కడ స్కూల్లో కంప్లీట్ చేశాను. నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయి సిక్స్ హండ్రెడ్కి. నాకు ఫైవ్ ఫిఫ్టీ వన్ మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్. టీచర్స్ నాకు చదువులో ఎంతో హెల్ప్ చేశారు. అలాగే మార్నింగ్ పూట లెగాలంటే మా మమ్మీ, మా డాడీ వాళ్ళే హెల్ప్ చేశారు నాకు చదువుకోవడానికి. నాకు ఈ మార్క్స్ రావడానికి ఈ క్రెడిట్ అయితే నేను మా టీచర్స్కి అండ్ my పేరెంట్స్కి ఇస్తున్నాను. మీరు ఇచ్చే స్కాలర్షిప్ నాకు చదువుకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for Pranavi Pranavi ma'am and sir.
నా పేరు ధనలక్ష్మి, నేను వాత్సల్య వాళ్ళ మదర్నండి. ఒక స్టూడెంట్కి ఫుడ్డు ఆరోగ్యము ఎంత అవసరమో అలా మేము ఎలా మా పాపని మేము ఆరోగ్య విషయంలో, ఆహార విషయంలో మేము ఎలా చూసుకున్నామో, మా తర్వాత తల్లిదండ్రులు అటువంటి వాళ్ళు మీరు కూడా మా పిల్లలకి చదువులు అలాగే సహకరించారు. నిజంగా తండ్రి తర్వాత తండ్రి గురువు అంటారు కదా, అట్లాగే మా పిల్లలకి మేము ఇంటి వరకు వరకు కొంతవరకు ప్రొటెక్షన్ ఇచ్చాం. కానీ స్కూల్లో మార్నింగ్ వచ్చిన కాంచి వాళ్ళ అల్లరిని భరిస్తూ, వాళ్ళు చదువుకోకపోతే వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి ఎంతగానో కృషి చేశారు. ఇందుకు మేము ఈ సంవత్సరం ఈ స్కూల్లో ఇంత రికార్డు వచ్చిందంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇంకెప్పుడు ఎక్కడా రాలేదండి. ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా రానటువంటి రికార్డు ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్ స్కూల్కి వచ్చింది.
ఇక్కడే కాదు, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈసారి పిల్లలందరూ చాలా బాగా ముందుకు వచ్చి ముందంజలో చదువులో బాగున్నారు. అటువంటి ఈ స్కూలే కాకుండా ప్రతి స్కూల్లో ఉన్నటువంటి గురువులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఇచ్చినటువంటి ఈ స్కాలర్షిప్ కూడా ప్రణవి అనే మీకు అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడి వల్ల కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మీరు ఇచ్చిన అమౌంట్ని మేము వృధా చేయమని, మేము పేరెంట్స్ మేము ప్రతి రూపాయి పిల్లలకి ఎలా ఖర్చు పెడతామో ఈ రూపాయి కూడా కష్టపడి తెచ్చుకున్న వాళ్ళకే ఉపయోగిస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు ఫర్జానా బేగం. నేను ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్లో, జిఎన్ఆర్ స్కూల్లో చదువుకున్నాను. ఇంతకుముందు నాకు ఇంగ్లీష్ అవేమీ వచ్చేది కాదు, కానీ ఈ స్కూల్కి వచ్చిన తర్వాత నేను చాలా డెవలప్ అయ్యాను. ఇప్పుడు టెన్త్ క్లాస్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ వచ్చాయి అంటే ఆ క్రెడిట్ మొత్తం మా టీచర్స్ది. వాళ్ళు లేకపోతే నేను ఇంతగా డెవలప్ అయ్యేదాన్ని కాదు. అసలు నాకు ఏమీ వచ్చేది కాదు, కానీ ఈ స్కూల్కి వచ్చిన తర్వాత నేను చాలా డెవలప్ అయ్యాను. ఇలా ప్రోత్సహించి అసలు స్టడీ హార్స్ పెట్టి, టిఫిన్ పెట్టి, మొత్తం ఇవన్నీ చేసినందుకు చాలా చాలా thanks. ఇంకా ఇప్పుడు స్పాన్సర్ చేస్తున్న మీకు కూడా చాలా ధన్యవాదాలు.
చెప్పు.
నా పేరు పి జశ్వంత్ రెడ్డి. నేను ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఐదు వందల మార్కులు సాధించడానికి కారణమైన టీచర్స్ మరియు పేరెంట్స్కి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే నాకు స్కాలర్షిప్ ఇస్తున్న ప్రణవి మేడంకి, రవితేజ సార్కి నేను రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
Good afternoon everyone. నా పేరు బి ఉమామహేశ్వరి. నేను gnrmc HIGH SCHOOL seventh class నుండి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ ట్వంటీ త్రీ మార్క్స్ వచ్చాయి. ఇన్ని మార్క్స్ రావడానికి టీచర్స్ అండ్ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. మాకు ఏదైనా అర్థం కాకపోతే ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు చెప్పేవాళ్ళు, ఏది చెప్పము అనకుండా అన్నీ చెప్పేవాళ్ళు. అలానే ఇంట్లో పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు చదవటానికి. ఇప్పుడు మీరు స్పాన్సర్ చేస్తున్న ఈ మనీకి కూడా చాలా thanks Pranavi మ్యామ్కి అండ్ రవితేజ సార్కి.
చెప్పండి.
నా పేరు నాగమణి అండి. మా పాప పేరు ఉమా మహేశ్వరి మేడం. మా పాప ఈ స్కూల్లో టెన్త్ క్లాస్లో ఐదు వందల ఇరవై మూడు మార్కులు సాధించడం నాకు చాలా గర్వంగా ఉందండి. మా పాప లాంటి పిల్లలు ఈ సంవత్సరం చాలామంది బాగా చదువుకున్నారు మేడం. ఆ విధంగా పిల్లలు ప్రోత్సహించి ప్రోత్సహించడం వల్ల ఎక్కువగా ముఖ్యంగా ప్రధానోపాధ్యాయుల పాత్ర, ఉపాధ్యాయుల పాత్ర బాగా ఉందండి. తల్లిదండ్రులుగా మేము ఏదో పొద్దున సాయంత్రం చెప్తామండి, కానీ పిల్లలు ఇక్కడ ఉన్నంతసేపు వాళ్ళు మాకంటే ఎక్కువగా పిల్లల మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి పిల్లల్ని మాకంటే మేము కలలుగన్న దానికంటే వాళ్ళు ఎక్కువ కలలుగని మా పిల్లల్ని మా ముందు ఎంతో గర్వంగా నిలబెట్టినందుకు మేము ఈ స్కూల్కి కృతజ్ఞత చూపిస్తున్నానండి. అలాగే దుస్సా సురేష్ గారి కోడలు గారు ప్లస్ కొడుకు గారైన రవితేజ గారికి, ప్రణతి మేడం గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మేడం. మాలాంటి ఎంతోమంది తల్లిదండ్రులకు మా యొక్క బిడ్డలు ఎంతోమంది ఉన్నారండి, వాళ్ళకు కూడా మీరు.
Good afternoon to all. My name is Rajitha. నేను gnrmchs HIGH SCHOOL seventh నుంచి టెన్త్ వరకు చదువుకున్నాను. నాకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చినాయి. నాకు ఇన్ని ఇన్ని మార్క్స్ రావడానికి గల కారణం teachers and parents encouragement. Teachers ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత నేను చాలా డెవలప్ అయ్యాను. ఈ స్కూల్లో నేను చాలా నేర్చుకున్నాను. తెలియనిది ప్రతి ప్రతి టీచర్ని అడిగితే ప్రతి ఒక్కళ్ళు చెప్పారు. ఈ క్యాష్ ప్రైజ్ ఇస్తున్న ప్రణవి మేడంకి చాలా thank you.
Thanks ma'am.
Good afternoon to all. My name is K Vijayalakshmi. ఈరోజు నేను నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఈ స్కూల్లోనే చదివాను. సిక్స్త్లో నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ థర్టీన్ వచ్చాయి. ఈ నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసిన my family members and my teachers, ఈ క్యాష్ ప్రైజ్ ఇస్తున్న Pranay ma'am and Raviteja sir and Will సార్కి నా చ నా thanks.